Welcome my YouTube channel, మీ అరుణ. అందరూ బాగున్నారా? బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. చూడండి, ఈరోజు మేము కలుపుకొచ్చాము. నారాతలకి, నారాత అయిపోయింది. ఇంకా రేపటి నుంచి మళ్ళీ నారాతకి వెళ్తాము. ఇప్పుడైతే మాకు ఖాతాయేనా, పేరు బాబన్న. బాబన్నకి మేము కలుపు తీయడానికి వచ్చున్నాము. ఇగో కనబడుతున్నాయి కదా, ఆ తాటి చెట్ల కాడి నుంచి ఇదంతా తీయాలి ఈరోజు. మొత్తం తీసేసి మళ్ళీ రేపటి నుంచి మేము నారాతకి వెళ్ళాలి. చూస్తానండి, ఇది కలుపు బ్యాచ్. ఈ బ్యాచ్ అంతా కలుపోళ్ళు ఇల్లు. నారాతోళ్ళు రాలేదు ఈరోజు, నారాతోళ్ళు ఇళ్ళ కాడే ఉన్నారు. కలుపుకు ఒక బ్యాచ్, నారాతకు ఒక బ్యాచ్ ఉన్నారు. ఈరోజు ఇక్కడ కలుపు ఎలా తీస్తారు, పిల్లకాయలంతా అల్లరి చేస్తారు, చాలా కామెడీ చేస్తారు. చూస్తా ఉండండి. మీకు ఫుల్ వీడియో నీకు యూట్యూబ్లో ఈరోజు నేను అప్లోడ్ చేయబోతూ ఉన్నాను. మా వీడియోలు చూస్తున్న మీకు అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. చూడండి. డాన్స్ అమ్మా, డాన్స్. ఎంత పొద్దున్నే ఉదయాన్నే వచ్చేసామో చూడండి. మంచు కూడా అసలు ఆరలేదు. 6 గంటలకల్లా మేము కైలో ఉంటాము. 11 గంటలకల్లా గట్టెక్కేస్తాము. మా పని అంతా అంతేను, కరెక్ట్గా చేసుకొని కరెక్ట్గా మా టయానికి కూడా ఇంటికి వెళ్తాము. చూడండి, 20 మంది మేము వచ్చాము. నలుగురిని అటు పంపించాము. ఇంక ఇక్కడ 16 మంది మేము ఇక్కడ ఉన్నాము. ఇదంతా ఈరోజు మొత్తం కంప్లీట్ చేసేసి, ఈరోజు మేము ఇక్కడ కంప్లీట్ చేసేసి వేరే ఊళ్ళకి మళ్ళీ వెళ్ళాలి. చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా,
బాగా పెరుగుతున్నాం, బాగున్నది.
ఇక్కడ అసలు ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే పనగంటాకు ఎల్లోగా ఉంటుంది ఇక్కడ. అసలు చూడండి, మొత్తం పనగంటాకేను. గెను అంతా, కై అంతా మొత్తం అసలు ఈ కై మొత్తం, ఈ పొలం ఎంత వరకు ఉందో అంతవరకు పనగంటాకు విపరీతంగా ఉంటుంది. చూడండి, అసలు కోసుకున్న వాళ్ళకి కోసుకున్నంత పనగంటాకు. కానీ మేమైతే ఈరోజు పనగంటాకు ఏం కొయ్యము, ఎందుకంటే మా మేస్త్రమ్మ లేదు, ఆమె ఇంటికాడ ఉంది, ఆమెకు జ్వరము. ఆమె లేనప్పుడు మేము పని చేయాలి కదా. ఆ ఉంటే మేము కోసుకుంటాము, ఎందుకంటే ఆమె కొంచెం మాట్లాడద్ది కైగల్ల ఆయనతో. ఆమె లేనప్పుడు మేము ఏది కూడా మేము చేయము. పర్ఫెక్ట్గా ఈరోజు పని చేసి పర్ఫెక్ట్గా మేము ఇంటికి వెళ్ళాలి. మేము పనగంటాకు కోసుకుంటూ ఈ రీతిగా ఉన్నాం అనుకో, ఇక్కడ పని జరగదనమాట. ఎందుకంటే విపరీతంగా పనగంటాకు ఉంటుంది ఇక్కడ. సంతోషంగా అసలు ఎంత ఆనందం అంటే పనగంటాకు చూసి మాకు అంత ఆనందము.
చూస్తూ ఉండండి. ఇంకా కూడా ఇక్కడ చాలా అద్భుతాలు ఉంటాయి, ఇంకా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూడండి, కైగల్ ఆయన పాట పాడుతున్నాడు, అందరూ విని ఆనందించండి.
చల్లగరావేలా మెల్లగరావేలా విలీలా మేఘమాల ఊరుకోయే మేఘమాల ఉరుముతావేలా మెరువుగా నేల గూటిలోన రామచిలుక నిదురపోతాది అలా ఎగిరిపోతాది. ఊరుకోయే మేఘమాల ఉరుముతావేలా మెరువుగా నేల.
భలే పాడుతున్నావు నువ్వా, బాగా పాడుతున్నావా? బాగుంది. ఇంకో పాట పాడు.
ఇంకో పాట పాడియా?
పాడతా పాడతా, అలుపు.
అలుపు వచ్చిందా?
ఇది పాడతాలే.
తతంచుకొని
నేను ఇంటికి పోయేలాగా మనిద్దరం ఒక పాట పాడాల.
అది
అలాగే అలాగే.
తతంచుకొని పాడతాను. ఉండు ఉండు
మనిద్దరం ఒక పాట పాడి చదివా. నేను ఇంటికి పోయి నేను కలుసుకుంటా నేను.
అలాగే.
ఉండు తతంచుకొని.
మంచి మంచి పాట నేర్పుతా. మరి నేను హాస్టల్ నీ కాడికి ఇద్దరం పాడదాం.
మంచిదే పాడతా, మంచిదే పాడతా, మీకు డ్యాన్స్ పాటే పాడతా.
అవునులే.
అట్టే.
రారా కౌగిలి చేర రారా దొరా రంగేలి పాయంబు నీదేనురా. రారా కౌగిలి చేర రారా దొరా రంగేలి పాయంబు నీదేనురా. చలిగాలి వేసేను నీ కోసమే, చలిగాలి వేసేను నీ కోసమే, చిలి చిలి సైగా చేసేను నీ కోసమే. మరులందుకో నా మనసందుకో ఓ మగరాయుడా నీకు బిగువేలరా పాయంబు నీదేనురా.
భలే పాడుతున్నాడు కైగల్లైన పాటలు.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి, పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి, నా మదిలోని రాగాలు జుమ్మన్నాయి.
ఏడన్నా కైగల్లైనా పని చేయించుకుంటాడు, పని చేయండి అమ్మా అని ఈయన చూస్తే పని చేయించుకోవట్లేదు, పాటలు పాడుతున్నాడు. తప్పుగా అనుకోబాకండి, ఆ పాట విని సరదాగా వీడియో తీసాము.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి, నా మదిలోని రాగా.
ఇంకా చిత్రాలు ఉంటే చూస్తూ ఉండండి.
పాడుతూ పోటాలు జన
పండి పండి పండి.
పడతాను.
ఓయే నేను సద్దనం తెచ్చినానయ్యా. పనగంటాకంత ఆ విధంగా కోసేస్తుండ్రు, అది ఏం పాపం చేసిందని?
ఏంది మాకు కొయ్యొద్దా? దానికోసమే కదా మనం వచ్చింది.
దేనికోసం?
ఆ పనగంటాకు కోసం కదా మనం వచ్చింది.
పనగంటా కోసం మీరు వచ్చిందా?
పెరకద్దంటమ్మా, పెరకపోతే ఎట్టా?
అది ఏం పాపం చేసిందని దాన్ని తింటే వాళ్ళు మీకు ఆరోగ్యం వస్తుంది కదా.
ఫోటోలు చేసేస్తాను.
మంచి పాట పెట్టు.
డాన్స్ చేస్తాం. హాయ్ అమ్మాయి. దొంగ, ఇప్పుడు దాకా పనుకుంటా కోసిన. ఆ? పాపం ఆకంతా కష్టపడి కోసుకుంది.
కోసుకుంది, అంతా కింద పడిపోయింది.
అంతా కింద పడిపోయింది పాపం. ఎన్ని కష్టాలో పాపం మా కూలోళ్ళకి. సద్దనానికి లేసాం మేము. అసలు మీకు ఒక డౌట్ ఉంటుంది, అసలు వీళ్ళు ఎక్కడున్నారు, ఏ ఊర్లో ఉన్నారు అని. అనుసూరు నగరంలో ఉన్నారు. ఇక్కడ సంగం అమ్మిడ దువ్వూరు ఉంది కదా, దువ్వూరు అమ్మిడ అక్కడ అనుసూరు నగరంలో కయ్యల్లో మేము కలుపు తీస్తూ ఉన్నాము. ఆ కనిపించేదంతా అటు పక్కంతా ఏరది. చూడండి పాపం మా వాళ్ళు సద్దనానికి లేసారు కష్టపడి. పాపం ఈ అమ్మాయిని చూడండి ఒకసారి. అక్కడ ఒక బ్యాచ్, ఇక్కడ ఒక బ్యాచ్, మొత్తం 20 మంది వచ్చాం మేము ఈరోజు కలుపుకి. మన యూట్యూబ్ చూసే వాళ్ళకి హాయ్ చెప్పండి ఒకసారి అన్నాను. మీరా ఏం చేస్తున్నారు మ్యామ్ మీరా?
మట్టి తోడుస్తున్నారు, ఏం చేయలే, మట్టి అంటుకుందంట, మట్టి తోడుస్తున్నారు.
ఓహో. అసలు ఏం పాట కనుక డ్యాన్స్ చేస్తున్నారు? ఆ? సద్దనానికి లేసాము, సద్దన్నం తిన్నాము, మళ్ళీ మేము కైలేకి వెళ్తున్నాము. ఈ రోజంతా మీకు ఈ యూట్యూబ్లో ఈ వీడియో మొత్తం మీరు చూస్తే అసలు నవ్వక మానరు, చాలా నవ్వుతారు మీరు, చాలా కామెడీ చేస్తారు మా వాళ్ళు.
చెయ్యమే.
అక్కడ పోవాలంటమ్మా రైనా.
అట్ట నేను దిగేసే దగ్గర పైలో అని చెప్తుండే
కాదు. ఎట్ట పోయిండు ఆయన, ఎట్ట పోయిన ఆయన, ఎట్ట పోయిన
నీరు దక్కిపోతుందా?
మా వద్ది ఎట్ట పోయిండు? ఏంది మా వద్ది?
ఎత్తుకుంటూ వస్తాను మిమ్మల్ని. ఏదో
మండుతున్న గుండెల్లోనా కండాలని కరగదీశావా, మాకు లోలన్న కుడు లేక కుములుతున్నావా, మాకు లోలన్న కుడు లేక కుములుతున్నావా. కష్టమంత చేసినా కూడు లేదులే, ఆ కష్టాలకి కాపురము చీకటాయలే, బతుకంతా గాని గదల సామెతాయలే. బతుకంతా గాని గదల సామెతాయలే, మా గతమంతా గతిలేని చీకటాయలే, చీకటాయలే. ఎండలో వానల్లోన మండుతున్న గుండెల్లోన కండాలని కరగదీశావా, మాకు లోలన్న కుడు లేక కుములుతున్నావా, మాకు లోలన్న కుడు లేక కుములుతున్నావా. వయసుకొచ్చి పెద్ద బిడ్డ వింట ఉన్నది, వయసుకొచ్చి పెద్ద బిడ్డ వింట ఉన్నది, కట్నమిచ్చి గతి లేక కుములుతున్నది. సంతలోన పశువులాగా ధరలు వేసిరి, సంతలోన పశువులాగా ధరలు వేసిరి, తల్లిదండ్రి సుముదాగి కన్ను మూసిరి, కన్ను మూసిరి. ఎండలో వానల్లోన మండుతున్న గుండెల్లోన కండాలని కరగదీశావా, మాకు లోలన్న కుడు లేక కుములుతున్నావా, మాకు లోలన్న కుడు లేక కుములుతున్నావా. ముసలతనము వృద్ధాపు వయసులోన, ముసలతనము వృద్ధాపు వయసులోన, గంజి పోసి గతి లేక కుములుతున్నాడు, కర్రబట్టి నడిపించే నాదుడు లేడే.
కర్రబట్టి నడిపించే నాదుడు లేడే, కడదాకా కాటికెంపి కాపరెవ్వరే, కాపరెవ్వరే. ఎండలో వానల్లోన మండుతున్న గుండెల్లోన కండాలని కరగదీశావా, మాకు లోలన్న కూడు లేక కుములుతున్నావా, మాకు లోలన్న కూడు లేక కుములుతున్నావా.
చప్పట్లు తట్టండి, అందరూ చప్పట్లు తట్టండి. చాలా చక్కగా పాడాడు పెద్దాయన మన గురించి అసలు. అసలు ఎంత బాగా పాడిండో చూడండి పాటని. చూడండి పాపం అసలు ఆ పనగంటాకు ఎంత బాగున్నదో అసలు. పనగంటాకు అసలు ఈ రీతిగా పెరికి అవతలేస్తారని నేను కల్లో కూడా అనుకోలే అసలు. చూడ, ఈమెకైతే పనగంటాకు మీద జాలి దయ ఏమీ లేదు అసలు. మొత్తం పెరికి అసలు సింగొరస చేస్తుందండి పాప అసలు. పనగంటాకు ఏం పాపం చేసింది అసలు? పనగంటాకు చూడండి ఎంత బాగుందో. దీన్ని కొనాలంటే మనం ఒక మూడు కట్టలు వచ్చి 10 రూపాయలు, 20 రూపాయలు అమ్ముతారండి అసలు. చూడండి అసలు వీళ్ళైతే అసలు లెక్క కూడా చేయట్లా, పెరికి గెను మీద వేసేస్తారు దాన్ని. అది ఏం పాపం చేసింది, దానికి ఉన్న ఇలువ తెలుసు అసలు. చూడండి ఎంత బాగుందో చూడండి ఆకు అసలు. పనగంటాకు కైల మీద అంతా పనగంటాకే. ఈరోజు చాలా మంది పనగంటాకు కూడా కోసుకున్నాము, ఆకుకూర కోసుకున్నాము, చాంగడ్డలు ఏరుకున్నాము. అసలు ఈరోజు మాకు కైగల్ల ఆయన కూడా బాగా సహకరించాడు, పాటలు పాడాడు, పద్యాలు పాడాడు.
చాలా మంచివాడు.
చాలా మంచోడు అసలు కైగల్ల ఆయన కూడా, అసలు నసలేదు, సంతోషంగా మమ్మల్ని సంతోషపెట్టాడు. చక్కగా కూడా పనులు చేసుకునేందుకు మాకు ఆయన చాలా సహాయంగా ఉన్నాడు. చూడండి, అయిపోయింది. ఇంక ఇదే లాస్ట్ పాయ. ఈ కై తీసేసి ఇంక మేము గట్టెక్కైపోతా ఉన్నాము. ఒకసారి చూడండి, ఇగో కనిపించే తాటి చెట్ల కాడి నుంచి ఇంక ఇదంతా మొత్తం అదే దాకా తీసేసాము. ఈరోజు కలుపుకు అయితే వచ్చాము, కలుపు కంప్లీట్ చేసాము. ఇంకా రేపు మళ్ళీ మేస్త్రమ్మ ఎక్కడికి తీసుకెళ్ళొద్దో తెలీదు, నారాతకు తీసుకెళ్ళొద్దో లేకపోతే మళ్ళీ కలుపుకు తీసుకెళ్ళొద్దో తెలీదు. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాము. మా వీడియోలు చూస్తున్నందుకు మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ, కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. మా వీడియోలు చూస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.